చింత చిగురు ఉల్లిపాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. చింత చిగురు ఉల్లిపాయతోటి కూర వండుకోవడానికి పచ్చిమిరపకాయలు ఒక 4, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు ఒక 5 తీసుకున్నాను నేను. పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, తగినంత నూనె. ఇప్పుడు కూర చేసుకుందాం, చింత చిగురు ఉల్లిగడ్డ కూర. స్టవ్ మీద విజిల్ పెట్టి ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఉల్లిపాయలు వేగాలి కదా, అందుకని. జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకొని కలుపుకోవాలి. కొంచెం దూరగా నూనెలో వేగాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం నూనెలో వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. అంతా మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇవి ఇంకా కొంచెం నూనెలో వేగాలి. మూత పెట్టి ఉంచాలి. మూత పెట్టేసి కాసేపు చూద్దాం. 2-3 సార్లు మూత తీసుకుంటూ కలిపాను. మంచిగా కొంచెం మంచిగా నూనెలో వేగిపోయింది. ఇప్పుడు ఈ కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి, చూసుకోవాలి తగినంత. కారం కూడా కొంచెం వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు చింత చిగురు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయలకు సరిపడా వేసుకొని కలుపుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలుపుదాం. ఇప్పుడు ఎంత మంచిగా చక్కగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టి ఉడికిద్దాం. ఇలా 2-3 సార్లు మూత తీసుకుంటూ కలుపుతూ ఉండాలండి. చాలా బాగా మంచిగా ఫ్రై అయిపోయింది నూనెలో. ఇప్పుడు కొంచెం ఉప్పు తక్కువైంది, కొంచెం వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేయడమే. కరెక్ట్గా సరిపోయింది. మీరు ఇందులో ఎగ్స్ కావాలంటే ఉడికించుకొని వేసుకున్న బాగుంటుంది. చింత చిగురు ఉల్లిపాయ కర్రీ రెడీ అయిపోయింది, దింపుకోవడమే. ధనియాల పొడి వేసుకొని కలుపుకొని దింపేద్దాం. చింత చిగురు ఉల్లిపాయ కర్రీ రెడీ అయిపోయింది. చింత చిగురు ఉల్లిపాయ కూర బాగుంటుంది, చేసుకోండి.